మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మైనంపల్లి ఎంట్రీతో వాళ్ళు సేఫ్, మరి మిగతా మెంబర్ల పరిస్థితి ఏమిటి? ఏదో చేస్తామంటూ పరుగులు తీసిన వారంతా ఇప్పుడు సైలెంట్ ఎందుకయ్యారు? రెండు ప్రభుత్వాల్లో ప్రస్తుతానికి వారే అధికారంలో ఉన్న వారి గోల్ మాత్రం రీచ్ కాలేకపోయారు. పేరుకే పదవి తప్ప వారు చేసిందేమిటి? అప్పుడు బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్. ఏ ప్రభుత్వంలోనైనా వారే చైర్మన్లు. అడుగు పెట్టగానే కనిపించిన హడావిడి ఇప్పుడెందుకు లేదు? అప్పుడు సాయన్న, ఇప్పుడు మైనంపల్లి. వారికి గాడ్ ఫాదర్గానే ఉంటారా? చక్రం తిప్పేస్తాం, మార్కెట్ను మార్చేస్తామంటూ తీసిన పరుగులు ఇప్పుడు పడకెందుకు వేశాయి? పోస్టులు ఇంకా ఊడకున్నా మెంబర్లు కనిపించకపోవడానికి కారణం ఏమిటి? ఇక త్వరలో రద్దవుతుందా, లేక ఉన్న కమిటీతోనే నెట్టుకొస్తారా? అతిపెద్ద మార్కెట్గా పేరుగాంచిన బోయిన్పల్లి మార్కెట్ పరిస్థితి మారేదెప్పుడు? కమిటీ మాటలు సద్దిమూటగానే మిగిలిపోతాయా? Watch focus. Telangana రాష్ట్రంలో అతిపెద్ద మార్కెట్లలో ఒకటి బోయిన్పల్లి కూరగాయల మార్కెట్. ఈ మార్కెట్ పోస్ట్ 3 నియోజకవర్గాల్లో పాటు పక్కనున్న నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా తమ వారికి కూడా అవకాశం కల్పించాలంటూ పోటీ పడతారు. ఇక చైర్మన్, వైస్ చైర్మన్ పదవులకు పోటీ మాత్రం మామూలుగా ఉండదు. అంతటి విశిష్టత ఈ మార్కెట్ ఉండగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్న సమయంలో ఆ పోస్టు అందుకున్న నేతలకు ప్రత్యేక గుర్తింపు ఉండేది. అయితే ప్రస్తుతం ఈ మార్కెట్ కమిటీ పదవీ కాలం రద్దు కాకపోయినా గత ప్రభుత్వం గులాబీ ప్రభుత్వం కావడంతో గులాబీ నేతలే ఈ కమిటీలో ఉన్నారు. మైనంపల్లి ఆ సమయంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఉండడంతో తన ముఖ్య అనుచరుడైన హారిక ఆనందబాబుకు అవకాశం కల్పించాలని అందరినీ ఒప్పించారు. చివరికి సాయన్న అంగీకారంతో ఆ పోస్టును హారికకు అందించారు. మొదటిసారిగా ఎన్నికైన హారిక ఆనందబాబుతో పాటు నూతన కమిటీ సభ్యులు మార్కెట్లో పెనుమార్పులు తీసుకురావడానికి శ్రీకారం చుట్టారు. ఉదయం నుంచి రాత్రి వరకు మార్కెట్లోనే పాగా వేసి పెనుమార్పులకు శ్రీకారం చుట్టారు. ఆ సమయంలో మార్కెట్ అధికారుల వైఖరితో కాస్త విసుగు చెందడంతో వారిని తప్పించి మరీ మార్కెట్ను తమ ఆధీనంలోకి తెచ్చుకునే ప్రయత్నాలు చేశారు. రోజువారీగా మార్కెట్లో వ్యాపారులకు కంటి మీద కునుకు లేకుండా కాస్త తేడా కనిపిస్తే చాలు వారి ముందు వాళ్ళపై వార్నింగ్ల వరకు వెళ్లారు. మార్కెట్ను సవ్యమైన రీతిలో నడపాల్సిన వారు చేసిన మంచిదైనా వారి ఆలోచన కాస్త మూడాల ముచ్చటగా ముగిసింది. అది చేద్దాం ఇది చేద్దాం అంటూ చివరికి ఏది పూర్తి స్థాయిగా చేయకుండానే పదవులకు దూరమయ్యారు. ఇక ఎమ్మెల్యే ఎన్నికలు రావడం, దానికి తోడు ప్రభుత్వం మారిపోవడంతో వారి ఆలోచనలన్నీ అటకెక్కేశాయి. ప్రస్తుతానికి కమిటీ ఉన్నా ఉన్నా లేనట్టే అన్నట్టుగా పరిస్థితి మారగా ఇక మార్కెట్ వైపు చూసే కమిటీ మెంబర్లు కరువయ్యారు. దానికి తోడు మైనంపల్లి ఎంట్రీతో ఇక తమ పోస్టులు ఎప్పుడు ఊడిపోతాయో తెలియక డైరెక్టర్లు మదన పడుతూనే ఉండగా చేతిలో అవకాశం ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు.
డైరెక్టర్ల అందరి చూపు ఇక ఆశలు వదులుకోవాల్సిందే అన్నట్లు ఉండగా మార్కెట్ చైర్మన్ హారిక ఆనంద్ బాబు మాత్రం డబల్ ధమాకా అన్నట్టుగా పరిస్థితి మారింది. మైనంపల్లి శిష్యులుగా మార్కెట్లో ఎంట్రీ ఇచ్చిన హారిక ఆనంద్ బాబు మైనంపల్లి పార్టీ వీడడంతో ఇక ఆ పదవి నుంచి తొలగించే పరిస్థితి వరకు వచ్చింది. కానీ కోర్టు ఆర్డర్తో తిరిగి పదవి చేపట్టగా భర్త ఆనంద్ బాబు మైనంపల్లి వెంట నిలిస్తే భార్య హారిక బీఆర్ఎస్ వెంట నిలిచారు. వారి తర్వాత తమకే అవకాశమని భావించిన డైరెక్టర్లకు సైతం సాకిచ్చినంత పనిచేయగా ఎన్నికల తర్వాత చూద్దాం అనుకుంటే మొత్తానికి ప్రభుత్వమే లేకపోవడంతో వారు ముందుకు కదలలేని పరిస్థితి. దానికి తోడు మైనంపల్లి ఏకంగా మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చి హారికకు కాంగ్రెస్ కండువా కప్పి మరీ ముందుకు సాగడంతో ఇక మార్కెట్ వారి హస్తగతంలోకి వెళ్లిపోయిన పరిస్థితి. దీంతో డైరెక్టర్లు పదవులు ప్రస్తుతానికి ఉన్న మీనమేషాలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి కాగా హారిక ఆనందబాబు ప్రస్తుతానికి సేఫ్ అంటూనే ఇక మార్కెట్లో కొత్త కమిటీ ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఉంది పరిస్థితి. మార్కెట్ కమిటీ రద్దు అంశంపై ప్రస్తుతానికి ఎటువంటి జీవో రాకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం రాకతో మార్కెట్లో అడుగు పెట్టాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి గులాబీ డైరెక్టర్ది. దానికి తోడు గతనాటి నుంచి నేటి వరకు బాస్గా ఉన్న చైర్మన్లు ఎటువంటి పిలుపు కానీ అధికారుల నుంచి సమావేశానికి ఆహ్వానం కానీ రాకపోవడంతో పరుగులు తీసిన నేతలు కాస్త ఇక మాకెందుకులే అంటూ నిట్టూర్చి ఉండాల్సిన పరిస్థితి కాగా ఏదో ఒకటి తేల్చేస్తే ఈ టెన్షన్కు స్వస్తి పెట్టొచ్చుగా అని ఉన్నా సుమారు 11 నెలల సమయంలో వారి ఆశలన్నీ ఆవిరి కావడం విశేషం. మరి మైనంపల్లి నెక్స్ట్ ఎవరి వైపు ఆలోచన చేస్తారు అన్నది ప్రస్తుతానికి ప్రశ్నార్థకమే అయినా మేం మాత్రం సేఫ్ అంటూ మార్కెట్లో కనిపించుకున్న కుర్చీ మాత్రం మాదేనంటూ ధీమాలో హారిక ఆనందబాబు ఉండడం విశేషం. అధిపతులే అభ్యర్థుల విద్యా సంస్థలకు ఆ పదవికి ఉన్న సంబంధం ఏమిటి? ఆ అధిపతులకే అక్కడ గుర్తింపు ఉంటుందా? ప్రతి ఎన్నికల్లో ఎవరో ఒకరు బరిలోకి దిగడం వెనక అసలు సత్యం ఏమిటి? విద్యార్థులే వారి సైన్యంగా మారుతున్నారా? వారి నోటి వెంట వచ్చే మాటే వారికి ప్రచారంగా మారుతుందా? రెండేళ్లుగా ఉన్న సాంప్రదాయానికి ఈసారి బీజేపీ పాటిస్తుందా? అదే సెంటిమెంట్ వర్కౌట్ అయితే గెలుపు వారికే సొంతం కాబోతుందా? పార్టీల ఆలోచన కరెక్ట్ అయితే ఇక అధిపతులే అభ్యర్థులుగా అన్ని పార్టీలో మారిపోవాల్సిందేనా? హాట్ సీట్లో హీటెక్కిస్తున్న ఆలోచనలో అసలు నిజం ఏమిటి? 7 నియోజకవర్గాల్లో పేరు మాత్రం వారికి ఉండడం వెనక అసలు కారణం ఏమిటి? మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంలో వారు బరిలోకి రావడం వెనక అసలు సూత్రం ఏమిటి? వాచ్ ఫోకస్ అధిపతులే అభ్యర్థుల నేటి ప్రత్యేక కథనంలో. మల్కాజిగిరి పార్లమెంటు 7 నియోజకవర్గాలకు ఆ స్థానం అతి ముఖ్యమైంది. ఇప్పటి వరకు ఆ స్థానం కాస్త నేతలు పోటీ పడితే గత 2 పర్యాయాలు మాత్రం ఆ స్థానం కోసం విద్యా సంస్థల అధిపతులు పోటీ పడుతున్నారు. రాజకీయానికి విద్యా సంస్థలకు మధ్య లింక్ ఏంటి అనుకుంటే ఆ సత్యం మాత్రం ఎవరు బహిరంగంగా తెలపకపోయినా వారు గ్రౌండ్ వర్క్ చేయకముందే గ్రౌండ్ వర్క్ కావాల్సినంత స్టాఫ్ అక్కడ ఉండడం విశేషం. ఇక అసలు విషయానికి వస్తే విద్యా సంస్థల్లో అధిపతులుగా ఉన్న వారికి ఇక్కడ గుర్తింపు భారీగానే ఉంటుంది. ఎందుకంటే 7 నియోజకవర్గాల్లో వారి స్టూడెంట్స్ విస్తరించి ఉండడం, ఎక్కడికి వెళ్ళినా వారు కనిపించగానే తమ స్టూడెంట్ అని గర్వంగా చెప్పుకునే అవకాశం ఉండగా, ఇక మా సారు పోటీ చేస్తున్నారంటూ ప్రతి వారితో వారు చెప్పే మాట వారికి మంచి మౌత్ పబ్లిసిటీని తెచ్చిపెడుతుంది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఒక పర్యాయానికి ముందు మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్స్ అధిపతిగా ఉన్న మల్లారెడ్డికి అవకాశం వచ్చింది. అందుకు కారణం చూసుకుంటూ మల్లారెడ్డికి రాజకీయాలపై అప్పటి వరకు పెద్దగా అవగాహన లేకపోయినా విద్యా సంస్థల అధిపతిగా ఆయన స్టూడెంట్స్ విస్తరించి ఉండడం, ఖర్చుకు వెనకాడకుండా ముందుకు సాగే సామర్థ్యం ఉండడంతో మల్లారెడ్డి వైపే ఆనాడు మొగ్గు చూపింది. ఇక ఆయన స్టూడెంట్సే సైనికుల్లా మారి తమ సార్ను గెలిపించుకోవాలంటూ చేసిన పబ్లిసిటీ కాస్త ఆయనకు మరింత ప్లస్గా మారగా భారీ మెజార్టీతో విజయాన్ని అందుకున్నారు. ఇక అనంతరం పార్టీ మారి ఎమ్మెల్యే స్థానం వైపు దృష్టి పెట్టినా మరలా ఆ స్థానంలో అవకాశం వస్తే నేను పోటీకి సిద్ధమన్నట్లుగా ఉండడం విశేషం కాగా తనకున్న పబ్లిసిటీతో ఈజీగా గెలవచ్చు అన్న భావనతో ఆయన ఉన్నారు. అనంతరం మరి రాజశేఖర రెడ్డి, ఆయన కూడా పలు విద్యా సంస్థలకు అధిపతిగా ఉండగా ప్రశ్నించే గొంతుక అంటూ వచ్చిన రేవంత్ రెడ్డి వేసిన మాస్టర్ స్కెచ్తో తేరుకునలేపు సర్వ మేజారితో ఓటమిని చవిచూశారు. రాజశేఖర్ కూడా అప్పటి వరకు రాజకీయాల్లో అనుభవం లేకున్నా ఏకంగా లక్షల్లో ఓట్లు పడడం విద్యా సంస్థల పుణ్యమే అని చెప్పాలి. వారి గ్రౌండ్ వరకు వారి స్టూడెంట్స్ బలం మరింతగా కలిసిరాగా అసలు గుర్తుపట్టే వ్యక్తి కాకపోయినా ఆనాడు స్టూడెంట్స్ ద్వారా అందిన బలంతో అంత భారీ ఓటింగ్ను అందుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే స్థానం ప్రస్తుతంతో సరిపెట్టుకున్నా ఇప్పటికిది చాలు అంటూ సరిపెట్టుకున్నారు. ఇప్పుడు ఈ వరుసలో వస్తున్న అధిపతి ఎవరంటే ప్రస్తుతానికి మల్క కొమరయ్య అని చెప్పాలి. పల్లవి గ్రూప్స్ అధిపతిగా ఆయనకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉండగా అదే స్టూడెంట్ పవర్తో తాను సైతం పోటీలో ఉండాలని అడుగు ముందుకేస్తున్నారు. ప్రత్యేకంగా రాజకీయంగా బ్యాక్గ్రౌండ్ లేకపోయినా గతనాటి సెంటిమెంట్ వర్కౌట్ అయితే ఈసారి తన గెలుపు సాధ్యమన్న భావనలో సైతం ఉన్నారు. పార్టీ ఇంకా సీటు కేటాయింపులు జరపకపోయినా మహామహులు ఆ స్థానం కోసం పోటీ పడుతుంటే వారి వరుసలో అనూహ్యంగా కొమరయ్య సైతం చేరిపోయారు. తనకు అవకాశం కల్పించాలని ఇప్పటికే పార్టీ పెద్దల వరకు వెళ్ళినట్లుగా తెలుస్తుండగా బ్యాక్గ్రౌండ్ ఏమిటి అంటే అది పల్లవి సైన్యంగానే చూపెట్టుకునే పరిస్థితి. లక్షలాదిగా స్టూడెంట్స్, పేరెంట్స్, వేలాదిగా టీచర్స్, ఇలా 7 నియోజకవర్గాల్లో విద్యా సంస్థలు విస్తరించి ఉండడంతో ఒక్క ఛాన్స్ అంటూ ముందు ఖర్చు పేసుకున్నారు. విద్యా సంస్థల అధిపతులు అనగానే వారి వెనక ఉండే సామర్థ్యం డబ్బు కూడా కాగా ఎంపీ సీట్ అంటే చాలు ఎమ్మెల్యే పోటీకి ఏడింతలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అందుకే పార్టీలు అలాంటి వారిని బరిలో దించేందుకు మక్కువ చూపుతుండగా ప్రస్తుతం ఇద్దరు విద్యా సంస్థల అధిపతులు పోటీకి తాము సిద్ధమంటూ తెలియజేస్తుండగా మరి పార్టీలు ఈసారి కూడా విద్యా సంస్థల అధిపతులకే అవకాశం ఇస్తాయా లేక బడా నేతలను బరిలోకి దింపుతారా అన్నది వేచి చూడాలి.
టార్గెట్ ఎంపీ ఎన్నికలు ఢిల్లీ నుంచి గల్లీ దాకా ప్రజలచే ఎన్నుకున్న వారికి ఎంతో బలం ఉంటుంది. దేశం అభివృద్ధి పథంలో వెళ్లాలంటే మరోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ రావాలి. గత కేసీఆర్ పాలనలో కేంద్ర నిధులను పక్కదారి పట్టించారు, అభివృద్ధిని అడ్డుకున్నారు. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో బీజేపీని గెలిపించి దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలంటూ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఉద్వేగభరితమైన ప్రసంగంతో ఆకట్టుకున్నారు.
నా యొక్క ఉద్దేశం ఏంటంటే ఢిల్లీ నుంచి గల్లీ దాకా అంటే MP, central government, state government, అదేవిధంగా లోకల్ మున్సిపల్ మన అందరు కార్పొరేటర్లు, కంటోన్మెంట్ల బోర్డు మెంబర్లు, అదేవిధంగా చిన్న చిన్న ఎంపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల వరకు మనం ఉంటే తప్పకుండా మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు.
చాలా రోజుల తర్వాత బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కంటోన్మెంట్ వార్డులలో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాల్లో నిమగ్నమయ్యారు. తన మాటలతో ప్రజలను ఆకట్టుకునేలా జోరైన ప్రసంగం చేశారు. రానున్న పార్లమెంటు ఎన్నికల లక్ష్యంగా రామకృష్ణ కంటోన్మెంట్ వాసులను ఆకట్టుకునేందుకు సిద్ధమయ్యారు. 6వ వార్డు సీతారాంపురంలో జరిగిన పార్కు కాంపౌండ్ వాల్ నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో రామకృష్ణ తనదైన శైలిలో మాట్లాడుతూ ఆకట్టుకున్నారు. పార్లమెంటు ఎన్నికలే లక్ష్యంగా ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రజల ఓట్లతో గెలిచిన బీజేపీ అభ్యర్థులు ఉంటే అభివృద్ధి మరోలా ఉంటుందంటూ ఈసారి కూడా బీజేపీకి అవకాశం కల్పించాలని రామకృష్ణ కోరారు.
గారి విజన్, భారతీయ జనతా పార్టీ విజన్ చాలా క్లియర్ ఉంది. నేషన్ ఫస్ట్ అనే ఒక సిద్ధాంతం నమ్మే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఢిల్లీ నుంచి గల్లీ దాకా భారతీయ జనతా పార్టీని తీసుకురండి. మీ సమస్యలు మా సమస్యలుగా భావించి తప్పకుండా ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత భారతీయ జనతా పార్టీ. ధన్యవాదాలు.
కంటోన్మెంట్ 6వ వార్డ్ జిఎల్ యాదవ్ నగర్లో పార్కు కాంపౌండ్ వాల్ నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఆదివారం బీజేపీ కార్యవర్గ సభ్యులు బానుకా నర్మదా మల్లికార్జున్ సారథ్యంలో నిర్వహించారు. అతిథిగా రామకృష్ణ పాల్గొని ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా జరిపారు. పార్కు అభివృద్ధి కొరకు walking track, open gym, community hall నిర్మాణం చేపడతామని రామకృష్ణ వారికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వార్డులో నెలకొన్న పలు సమస్యలను బానుకా మల్లికార్జున్ రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. రామకృష్ణ సహకారంతో 6వ వార్డులో మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు మల్లికార్జున్ చెప్పారు.
ఉన్నాడు. ఒక 100 కోట్లు అంటున్నాడు, అది తెస్తాడనే నమ్మకం పూర్తిగా ఉంది. ఎందుకంటే మీ పట్టుదల చూస్తే అర్థమైంది మొన్న అసెంబ్లీ ఎలక్షన్లే. రేపు పార్లమెంట్ ఎలక్షన్లు చూస్తే మాత్రం తప్పకుండా 100 కోట్లు రామకృష్ణ తెస్తాడని నాకు పూర్తి నమ్మకం ఉంది. అదొకటి కూడా మీరు దగ్గరుండి సాల్వ్ చేయాలని చెప్పేసి తెలియజేస్తాను. ఈ ఒకటి ఈ రోడ్డు, ఈ పార్క్ ఒకటి చూసిపోవాలి రామకృష్ణ.
కేంద్ర నిధులతోనే కంటోన్మెంట్ అభివృద్ధి చెందుతుందని, నూతనంగా కొలువైన కాంగ్రెస్ ప్రభుత్వ సహకారం కంటోన్మెంట్పై ఎలా ఉంటుందో వేచి చూడాలని బానుకా మల్లికార్జున్ అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గెలుపు కొరకు కాలనీవాసులంతా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. సీనియర్ నాయకులు బాణాల శ్రీనివాసరెడ్డితో పాటు కాలనీవాసులు గడ్డం లక్ష్మయ్య యాదవ్, శంకరయ్య గౌడ్, పాపయ్య యాదవ్, గోపాల్ గౌడ్, వెంకటేష్, రమేష్ రెడ్డి తదితరులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాతా జై శ్రీరామ్.
మొన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికల కొరకు జోరైన ప్రచారాలతో కంటోన్మెంట్లో బీజేపీ బలంగా ఉందని నిరూపించుకున్న నాయకులు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 7 నియోజకవర్గాల్లో అత్యధికంగా బీజేపీకి ఓట్లు వేయించి కంటోన్మెంట్కు ప్రత్యేక గుర్తింపు దక్కించుకునేలా పార్టీ శ్రేణులు గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలంటే ప్రధానమంత్రిగా మరోసారి నరేంద్ర మోదీ రావాలనే నినాదాన్ని బీజేపీ నాయకులు బలంగా కంటోన్మెంట్ ప్రజల్లో తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు.
దాతలు అందించిన భూమిని కొందరు వార్డులోని బడా నేతలుగా చెప్పుకునేవారు ఆక్రమించుకోవాలని తప్పుడు పత్రాలతో చదును చేస్తున్నారంటూ స్థానికులు ఆరోపించారు. ఆ ప్రాంతంలో తమ నిరసన వ్యక్తం చేయడంతో పాటు వెంటనే దేవాదాయ శాఖ, రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోకపోతే తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామంటూ హెచ్చరించారు. కంటోన్మెంట్ 7వ వార్డులోని తిరుమలగిరి లాల్బజార్ మహంకాళి దేవాలయం వద్ద భూములను చదును చేసే ప్రక్రియ కొనసాగుతోంది. ఈ తరుణంలో జరుగుతున్న పనులపై స్థానిక నాయకులతో కలిసి బీజేపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఏనాడో ఆ భూములను దాత ఆలయాలకు అందించారని, దాత వారసుల వద్ద కొనుగోలు చేశామని, నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి భూములను చదును చేసి కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ వారంతా ఆరోపించారు. ఓ ప్రముఖ గులాబీ నాయకుడు కనుసైగల్లో ఇదంతా సాగుతోందని అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని తరుణంలో ఆలయ భూములు కాపాడుకోవటానికి తాము పోరాటం చేస్తామని హెచ్చరించారు. నిరసన కార్యక్రమంలో ప్రవీణ్ గౌడ్, మల్లేష్, చక్రవాహచలం, బీజేపీ నాయకురాలు నాగినేని సరితతో పాటు పలువురు భక్తులు, స్థానికులు పాల్గొన్నారు.
ఈ గుడికి కోయమామని ముస్లిం ఆయన ఉండే, ఆయన గుడికి 1 ఎకరం 20 గుంటలు దానం చేసింది. ధర్మకం ఆమె గుడి కట్టింది.
సారి దానంగా ఇచ్చిన స్థలాన్ని, వస్తువులు కానీ ఎవరు తిరిగి పొందడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ స్థలాన్ని అమ్మవారి పేరు మీద ఉండవలసిందిగా మీ అందరితో ప్రార్థిస్తున్నాను.
ఎప్పుడు చూస్తే ఒక స్టే తెచ్చి పెడతారు. అసలు మంగళమ్మ టెంపుల్ అనగానే అందరు భయపడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ ఏం జరుగుతుంది? ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న లీడర్లు ఇదేనా వాళ్ళకి కావాల్సింది? ఎప్పుడు ఎక్కడ భూములు జాగలు కబ్జాలు చేసుకొని వాటి వాళ్ళ లబ్ధి పొందడమేనా ఇక్కడ జరుగుతున్నది?
ప్రకృతి అందించిన ప్రసాదంపై కూడా బోర్డు షరతులు విధించడం దారుణమైన పరిస్థితిని, దేశంలో ఎక్కడలేని సాంప్రదాయానికి తెరలేపుతున్న సికింద్రాబాద్ కంటోన్మెంట్కు తగిన రీతిలో అభ్యంతరాలతో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందంటూ కంటోన్మెంట్ ప్రజానికానికి వికాస్ మంచ్ దిశానిర్దేశాన్ని అందించింది. కేంద్ర జలవనరుల శాఖ ఆదేశాలతో కంటోన్మెంట్లో బోర్వెల్స్ కు మీటర్లను ఏర్పాటు చేసే ప్రక్రియపై బోర్డు అధికారులు ప్రకటన జారీ చేయగా, వారందించిన ప్రకటనపై కంటోన్మెంట్ వాసుల నిర్ణయాలు తెలుసుకోవడానికి వికాస్ మంచ్ జూమ్ మీటింగ్ ను నిర్వహించింది. జూమ్ మీటింగ్ ద్వారా కంటోన్మెంట్ వాసులతో పాటు అందరి అభిప్రాయాలు సేకరించగా, ఎవరి నోట చూసినా ఇదెక్కడి అన్యాయమన్న మాటతో ఇక తమ సమాధానాన్ని నో అబ్జెక్షన్ రూపంలో కంటోన్మెంట్ బోర్డుకు అందించాలని నిర్ణయించింది. ఇంతవరకు మంచినీటి కోసం పన్నులు కట్టాం, సరిపడ నీళ్లు రాక అవస్థలు పడ్డాం, ఏదో ఒక మార్గం ఉందని బోర్వెల్తో ప్రస్తుతానికి కంటోన్మెంట్ వాసుల రోజువారీ దినచర్య సాగుతుంటే ఇప్పుడు ఏకంగా బోర్వెల్కు కూడా మీటర్ పెట్టాలనుకోవడం చాలా దారుణంగా ఉందని, ఇక ఈ ఆలోచన విరమణ కోసం ప్రతి ఒక్కరూ లేఖలు రాయాలని కోరారు. సమావేశంలో వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకి రవీందర్, ప్రతినిధులు ఎలగంటి ప్రభుగుప్తా, ఎంఆర్పీఎస్ నాయకుడు ఇటుక గోపి, ఫసీభాయ్, అశోక్ కుమార్, అరుణ్ యాదవ్, నరసింహరావు చైతన్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో Okinawa sports martial arts academy ఆధ్వర్యంలో కరాటా పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోటా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్, బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ పాల్గొన్నారు. స్పారింగ్, కటాస్, వెపన్స్ విభాగంలో విద్యార్థులు పోటీ పడ్డారు. ఛాంపియన్షిప్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కరాటే కోచ్ రాఘవేంద్ర సారథ్యంలో ఈ పోటీలు కొనసాగాయి.
కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ వార్డు పర్యటనలపై దృష్టి పెట్టారు. ఎన్నికల అనంతరం కొన్ని రోజులుగా వ్యక్తిగత పనులతో మహారాష్ట్రకు వెళ్లారు. పర్యటన ముగించుకుని వచ్చిన ఆమె కంటోన్మెంట్లో తన నివాసానికి చేరుకుని వార్డులో నిర్వహించిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. 4వ వార్డు పికెట్ రామ్నగర్లో మహంకాళి దేవాలయంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం 4వ వార్డులో పర్యటించి పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా పలు సమస్యలను వార్డు ప్రజలకు నళిని కిరణ్ వివరించారు. బోర్డు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పన్సా శ్రీకాంత్, బస్తీ అధ్యక్షుడు నరసింహరావు, నరేష్, శ్రీధర్, సురేష్, నవీన్, సూరి తదితరులు పాల్గొన్నారు. సూర్య భగవాన్ ఆలయాన్ని దర్శించుకోవడంతో పాటు అక్షయ పాత్ర సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో అతిథిగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ 7వ వార్డులో సూర్య భగవాన్ ఆలయంలో ధనుర్మాసం పురస్కరించుకుని అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ సూర్య భగవాన్ కు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. అతిథిగా హాజరైన కొంతం దీపికా నరేష్ భోజనాలు వడ్డించారు. ఆలయం వద్ద ఉన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టిన అక్షయ పాత్ర సేవా సమితిని అభినందించడంతో పాటు తనకు అవకాశం రావడంపై ఆనందం వ్యక్తం చేశారు.
మన సంఘాన్ని మనం బాగుపర్చుకోవాలని, రెడ్డిలో కూడా ఇంకా నిరుపేదలు ఉన్నారని గౌరవం పెంపొందించుకుంటూ కలిసికట్టుగా మనందరం ముందుకు సాగాలంటూ రెడ్డి సంఘం క్యాలెండర్ ఆవిష్కరణలో సదాకేశవరెడ్డి తన స్పీచ్తో ఆకట్టుకున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులోని పోలీస్ లైన్ కమ్యూనిటీ హాల్లో రెడ్డి సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి పాల్గొని క్యాలెండర్ను ఆవిష్కరించడంతో పాటు 2024 కొత్త సంవత్సరం ప్రతివారి ఇంటా సంతోషాలు నింపాలని కోరుకున్నట్లు తెలియజేశారు. కలిసికట్టుగా ముందుకు సాగితే మరింత బలంగా ఉండడంతో పాటు గౌరవ మర్యాదలు అందుకోగలమంటూ వారికి తన స్పీచ్ను కేశవరెడ్డి అందించారు.
సంఘం అంటే మనం పట్ల గౌరవం ఉండాలి. వాళ్ళకు మనం చూపించే ప్రేమ అభిమానం చూస్తే.
కంటోన్మెంట్ బాపూజీ నగర్లో ముత్యాలమ్మ ఆలయంలో పునర్నిర్మాణ పనులను బ్రహ్మశ్రీ వేణుమాధవ శర్మ పరిశీలించారు. ఆలయంలో పునర్నిర్మాణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్తో కలిసి వేణుమాధవ శర్మ పరిశీలించారు. ఫిబ్రవరి 14న ఉదయం 11:15 విగ్రహ ప్రతిష్టాపన ముహూర్తం ఖరారు చేశారు. పెద్ద ఎత్తున వేడుకలకు సిద్ధం చేస్తున్నారు. ఆలయ కమిటీ సారథ్యంలో ఆలయ పనులు కొనసాగుతున్నాయి. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు.
నూతన సంవత్సరం పురస్కరించుకుని కంటోన్మెంట్ టీడీపీ నాయకుడు జనగామ నర్సింగరావు తన రాజకీయ గురువర్యులు టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చాలు అందించి నూతన సంవత్సర శుభాకాంక్షలను జనగామ నర్సింగరావు తెలిపారు. ఆదివారం బేగంపేట ఎయిర్పోర్టులో చంద్రబాబు నాయుడును కంటోన్మెంట్ టీడీపీ నాయకులతో కలిసి జనగామ నర్సింగరావు కలిశారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి వస్తుందని జనగామ నర్సింగరావు ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ రెండో వార్డులో చర్చిల ఆధ్వర్యంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. రెండో వార్డులో 8కి పైగా చర్చిలో ప్రార్థనలు చేసే ప్రేయర్స్ తో కలిసి క్రిస్మస్ వేడుకలను క్లాసిక్ గార్డెన్లో నిర్వహించారు. చర్చ్ పాస్టర్ల ఆహ్వానంతో టిఎన్ శ్రీనివాస్ అతిథిగా పాల్గొన్నారు. వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేశారు. New Power Prayer Church Srinivas, Baptist Church Praveen Kumar, Gospel Church Eli, Suvartha Church Suresh, Love Gospel Church Nageswararao, Bible Community ఏసురత్నంతో పాటు స్థానిక నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, రాజేష్, మల్లేష్, వాహబ్, గణేష్, ప్రవీణ్లు వేడుకల్లో పాల్గొన్నారు. పిలుపు వస్తే చాలు అక్కడ వాలిపోయి వారందరినీ ఆతిథ్యాన్ని స్వీకరించి వారికి గ్యార్వీ వేడుక శుభాకాంక్షలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి తెలిపారు. కంటోన్మెంట్ రెండో వార్డులో సీనియర్ నాయకుడు ఆహ్వానంతో గ్యార్వీ వేడుకల్లో సదాకేశవరెడ్డి పాల్గొన్నారు. రసూల్పురా ఫాతిమా రెసిడెన్సీలో జరిగిన వేడుకల్లో తన అనుచర వర్గంతో కలిసి పాల్గొన్నారు. వారితో కలిసి విందు ఆరగించారు. అందరికీ గ్యార్వీ వేడుకల శుభాకాంక్షలు తెలియజేశారు. కులమతాలకు అతీతంగా అందరినీ ఆహ్వానించి వేడుకలు నిర్వహించడంపై సదాకేశవరెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. శ్రీరాముని కీర్తనలతో ఆ ప్రాంతం భక్తి పారవస్యంలో మురిసిపోయింది. శ్రీరామ జయరామ అంటూ చిన్నారులు, పెద్దలు కీర్తనలతో శోభాయాత్ర ముందుకు నడిపించారు. వేద పండితుడు హేమంత్ శర్మ నేతృత్వంలో సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా నేతృత్వంలో ప్రతి గడప గడపకు అయోధ్య శ్రీరాముల వారి అక్షంతలు అందజేశారు. కంటోన్మెంట్ 5వ వార్డులో ఓల్డ్ వాసవినగర్ కాలనీలో రాముల వారి అక్షంతలు శోభాయాత్రతో పాటు అయోధ్య రామయ్య అక్షంతలను ప్రతి ఇంటి వారికి అందించాలన్న దృఢ సంకల్పంతో ముందుకు సాగారు. ప్రతి ఇంటి వారికి అక్షంతలతో పాటు రాములు వారి చిత్రపటాన్ని అందించారు. కార్యక్రమంలో మణిగండ్ల శ్రీనివాస్, కాకగూడ బాలకృష్ణ, బొజ్జ అజయ్, గంపా సాయి ప్రసాద్, ప్రొద్దుటూరి రాకేష్, మన్సాన్పల్లి సునీల్తో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి స్వామివారి అక్షంతలు, ఫోటో, కరపత్రాలు అందించారు. ప్రధాని మోదీ పాలనతో ఇంతటి విజయం సాధ్యమైందని తెలియజేస్తూ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు సాగారు. అయోధ్య రామమందిరం నుంచి వచ్చిన అక్షంతలను శోభాయాత్రకు తీసుకువెళుతూ ప్రతి ఇంటి ఆ భాగ్యాన్ని అందించడంతో పాటు ఇంతటి మహత్తర కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు. మోండా డివిజన్లోని కుమ్మరిగూడ, సెకండ్ బజార్, కోనేరు వీధి, శివాజీనగర్లో యాత్ర సాగింది. సీతారాముల అనుగ్రహంతో రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమం సాగుతోందని 22వ తేదీన ప్రతి ఇంటి సాయంత్రం సమయానికి రామజ్యోతి వెలిగించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ మెంబర్ భిక్షపతి, హిందూ వాహిని, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తో పాటు బీజేపీ కార్యకర్తలు శరత్ సింగ్, శివ యాదవ్, హరిచరణ్, సుభాష్ వాసుతో పాటు పలువురు పాల్గొన్నారు.
అయోధ్య రామమందిర నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలని బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ విజ్ఞప్తి చేశారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న రామమందిర ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని అందరూ పండుగలా నిర్వహించుకోవాలని రామకృష్ణ కోరారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాసవీనగర్లో అయోధ్య రాముల వారి అక్షింతల శోభాయాత్ర నిర్వహించారు. రామకృష్ణ పాల్గొని కలశంలో అక్షింతలను తలపై పెట్టుకుని భక్తి శ్రద్ధలతో రామభజన చేస్తూ ర్యాలీ కొనసాగించారు. వాసవీనగర్ వాసులతో పాటు హిందూ సంఘాల నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయోధ్య శ్రీరాముల వారి అక్షింతల శోభయాత్రలో కాలనీలు, బస్తీలు భాగస్వామ్యం అవుతూ శ్రీరాముని భక్తిని చాటుకున్నాయి. కంటోన్మెంట్లో కిరణ్ ఎన్క్లేవ్లో కాలనీ వాసులంతా కలిసికట్టుగా అయోధ్య రామమందిర అక్షింతల శోభాయాత్రలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి అక్షింతలను కాలనీ అసోసియేషన్ వాసులు అందజేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ్ జానకి.
5వ వార్డు న్యూ వాసవి నగర్లో రాములవారి అక్షింత శోభాయాత్ర కనుల పండుగ కొనసాగింది. కాలనీవాసులు పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో భజనలు చేస్తూ శోభాయాత్రలో పాల్గొన్నారు. స్వామివారి అక్షింతల శోభాయాత్రలో పాల్గొనడం తమ అదృష్టమని కాలనీ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. కాలనీ అధ్యక్షుడు DK Srinivas, secretary Balakrishna Jain, secretary Bhaskar, vice president Ramu Srinivas, Lakshminarayana committee సభ్యులు పాల్గొన్నారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లకు పితృవియోగం కలిగింది. రేపాల వెంకటేశ్వర్లు తండ్రి రేపాల సత్యనారాయణకు 99 సంవత్సరాలు. అనారోగ్యంతో ఈరోజు ఉదయం కన్నుమూశారు. వామపక్ష భావజాలాలు కలిగిన సత్యనారాయణ నల్గొండ జిల్లాకు చెందినవాడు. ఆయనకు నలుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. గత కొన్ని సంవత్సరాలుగా కుమారుడు రేపాల వెంకటేశ్వర్లతో ఉంటున్నారు. గత కొన్ని రోజులుగా సత్యనారాయణ అనారోగ్యానికి గురయ్యారు. ఆయన మృతి పట్ల పలువురు సంతాపం తెలిపారు. రేపాల వెంకటేశ్వర్లను పార్టీలకు అతీతంగా నాయకులు పరామర్శించారు. తన తండ్రి మృతి పట్ల రేపాల వెంకటేశ్వర్లు కన్నీటి భరితమయ్యారు. మరో సంవత్సరం ఆరోగ్యంగా ఉంటారని అనుకున్నామని, 100 సంవత్సరాల పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకోవాలనే ఆశ తమలో ఉండేదని, 99 సంవత్సరాలకు చనిపోవడం తమకు బాధను కలిగించిందని రేపాల వెంకటేశ్వర్లు కన్నీటి భరితమయ్యారు. సత్యనారాయణ భౌతిక కాయాన్ని సొంత గ్రామానికి తరలించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.